రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న గిరిజాతి పెయ్యదూడ మరియు గోవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలం అన్నలూరు గ్రామానికి చెందిన సత్యనారాయణ గారి యొక్క గోవు. ప్రస్తుతం ఈ గోవు రెండో ఈతకు సిద్ధంగా ఉంది. 4 నెలలు సూడి మోసింది. ఈ గోవు గిరిజాతి సెమన్ ద్వారా కృత్రిమ గర్భం దాల్చింది. కేవలం సాయంత్రం పూట మాత్రమే 4 లీటర్ల పాలిస్తుంది. సత్యనారాయణ గారు ఈ గోవుని మరియు ఈ గోవుకు పుట్టిన గిరిజాతి పెయ్యదూడని అమ్మాలనుకుంటున్నారు. పెయ్యదూడ వయసు వచ్చేసి 6 నెలలు. ఈ రెండింటి ధర ₹70,000 చెప్తున్నారు. మీలో ఎవరైనా ఈ గోవుని మరియు పెయ్యదూడని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్న ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడిదూడలు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250కి వీడియో తీసి పంపించండి. మన వీడియోలు మీ అందరికీ ఉపయోగపడుతున్నాయని భావిస్తే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు. గమనిక, సత్యనారాయణ గారు పశుపోషణ భారంగా మారడంతో మాత్రమే వీటిని అమ్మాలనుకుంటున్నారు.
Go like.